పెట్టారు సార్.
150 మంది ఎంతమందో ఉన్నారు.
ఒక 150 మంది పనిచేస్తున్నారమ్మా.
ఆ పీలే
చేస్తారు.
ఈ ఊరిలోనా?
ఈ ఊరేలే సార్.
ఈ ఊరు నేతాజీ నగరం, బొమ్మరాయి తిప్ప, మా పండుపేట అండి. ముగ్గురు, మూడు గ్రూపులు.
3 గ్రూపులు పనిచేస్తున్నాయి.
పని చేస్తున్నాం సార్.
దీనివల్ల లాభం ఏంటమ్మా మీ ఉద్దేశం?
నామే సార్ మరి ఉపాధి
లాభం ఏంటంటే
ఈ చెరువు వల్ల?
కల్పిస్తున్నారు.
పంచాయతీ నీరు పెట్టుకుని చేపలు వేసుకుని పెంచుకుంటారండి. మేము పని చేసేటప్పుడు నీరు తోడేసి మాకు ఇచ్చేస్తారు, మేము పని చేసుకుంటాం.
లీజుకి ఇచ్చేస్తారండి.
చేపలు కూడా బాగానే పడుతున్నాయమ్మా.
బాగానే పడతారండి. లీజుకి ఇచ్చేస్తారండి పంచాయతీ. మేము ఏప్రిల్ నెల వచ్చినప్పుడు కొంచెం ఇలా ఆరబెట్టేస్తారు సార్. ఈ ఉపాధి మాకు కల్పించారండి.
ఏంటమ్మా బాగున్నారా? నమస్కారం. బాగున్నారమ్మా? ఎన్ని రోజుల నుంచి పనిచేస్తున్నారు?
2 వారాల నుంచి.
2 వారాల నుంచి సార్.
2 వారాల నుంచి పనిచేస్తున్నారమ్మా. ఓకే అమ్మా, గుడ్.
మాకు చాలా ఆనందంగా ఉంది సార్. మీరు మాకు చాలా చెప్పలేనంత సంతోషంగా ఉన్నదండి మాకు.
చాలా సంతోషం తల్లి మిమ్మల్ని అందరినీ. ఎందుకంటే ఇప్పుడు
అండి కనీసం రూపాయి బాబా బిళ్ళ తెచ్చుకుంటామని అడగకుండా ఓ పెద్ద కొడుకులాగా, ఓ తండ్రిలాగా మీరు 1వ తారీఖు తెల్లారుజామున వచ్చింది, 6 గంటలు లేపిస్తున్నారండి సార్ మాకు.
మేము టీవీలో చూసి ఎంత ఏడ్చాము సార్. తండ్రిలాగా మాకు నాలుగు పెట్టారు.
అదే అమ్మా. నమస్కారం, బాగున్నారమ్మా? నమస్తే అమ్మా.
లేపిస్తున్నారండి మాకు.
అది కూడా కాదమ్మా, ఇప్పుడు ఇక్కడ ఉంటే కూడా ఇక్కడికి కూడా వచ్చాం. అందుకే మీరు ఇక్కడ పని నిలిచిపోతుంది, ఒకరోజు కూలిపోతుందని ఇక్కడనే ఇమ్మన్నాను.
అవును సార్, అవును సార్.
మీకు పింఛను ఎక్కడిస్తున్నా కూడా తెలుసుకుంటున్నా.
అవునండి,
సార్ తెలుసుకుంటున్నాను.
ఇంటి దగ్గర ఇస్తున్నారా, ఎక్కడ ఇస్తున్నారా, ఎక్కడ ఇస్తున్నారో ఒకసారి.
ఇంటికే వస్తున్నారు సార్ మరి.
ఈరోజు 31 అమ్మా, రేపు 1, రేపు
అవునండి, అవునండి. అందుకంటే అండి మరి 31 వచ్చినప్పుడు అండి ముందు రోజు ఇచ్చేస్తున్నారండి, 31కి ఇచ్చేస్తున్నారండి.
అదండి, అది ముందు రోజు ఇచ్చేస్తున్నారండి మాకు.
అదే. అందుకని మీకు కష్టం ఉండకూడదని
ఇస్తున్నారు సార్,
ఇచ్చేస్తున్నారండి, ముందు రోజు
ఒకవేళ సెలవు ఉంటే ముందు రోజు ఇచ్చేస్తున్నాను.
ఇచ్చేస్తున్నారు.
ఇచ్చేస్తున్నారు.
అది అందుకని వాళ్ళకు ఇబ్బంది లేకుండా. ఏమ్మా బాగున్నారా? Thank you అమ్మా, చాలా సంతోషం బాగా. నీకేంటమ్మా, ఏం
నాకు కిరాణా షాప్ సార్, అది ఎట్టుకుని జీవనం భర్త లేరు కదండి సార్, మరి అబ్బాయి నేను, మీరు సాయం చేయడమే సార్.
కిరాణా కొట్టు పెట్టుకుంటావా? అంటే నీకు కావాల్సిన గేదెలు, నీకు కావాల్సిన కిరాణా కొట్టు కావాలా?
కిరాణా
నమస్కారం, రా. నీ పేరేంటా?
నా పేరు రాజేష్ సార్.
రాజేష్. నువ్వేనా పింఛన్లు ఇచ్చేది?
అవును.
ఎంతమందికి ఇచ్చావు ఇప్పటికి?
ఇవాళ అందరి మార్నింగ్ ఇచ్చాను.
అన్నీ అయిపోయినాయా? ఎంతమంది మొత్తం నువ్వు ఇచ్చేది?
నేను 70 మంది సార్.
70 మంది. ఒక వ్యక్తి 70 మందికి ఇస్తారా?
అంటే క్లస్టర్ సార్, క్లస్టర్ ఎక్కువ కదా.
అది నీ క్లస్టర్లో 70కి ఇస్తావు.
70 మంది, 70 సార్.
70 మందికి ఎక్కడ ఇచ్చావు ఇప్పటికి? ఇండ్ల దగ్గరనే ఇచ్చావా?
ఇంటికి వెళ్ళి మార్నింగ్ ఇచ్చాను సార్, 6.
మార్నింగ్ ఇచ్చేసావు. 6 గంటల నుంచి స్టార్ట్ చేసావా?
సార్.
నేను 7కి స్టార్ట్ చేయమన్నా కదా, తెల్లవారు మరీ నిద్ర లేడు ఎందుకని. చూడు వీళ్ళ పేరు చూడు.
ఇచ్చేటప్పుడు మీ మాట వినపడుతుందని ఇచ్చేసిన తాగుడు కూడా మీకు
సార్
మా మాటలు వినపడతాయండి మాకు.
అందినయా, మీకు సరిపోతుందా అంటారండి మీరు.
అవునమ్మా, అడుగుతున్నాం, మళ్ళా
అవునండి.
అడుగుతున్నారండి సార్ మీ మాట ఎప్పుడు టీవీలో కానీ ఇస్తున్నారు.
తెప్పిస్తున్న సమాచారం తెప్పించుకుంటున్నా. మీకు ఇస్తున్నారా లేదా, ఎవరన్నా డబ్బులు తీసుకుంటున్నారా, అన్నీ కూడా తెప్పించుకుంటున్నా.
లేదు సార్, లేదు. ఉదయాన్నే వచ్చి ఇస్తున్నారు సార్ మాకు.
మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి ఇవన్నీ. మీకోసం కష్టపడి ఇచ్చినప్పుడు ఈ ప్రభుత్వం బాగుంటే మీరు కూడా బాగుంటారు.
మళ్ళీ ఎన్నికల్లో కూడా మీరే రావాలని కోరుకుంటున్నామండి.
రమా తీసుకో తల్లి,
సార్ ఇక్కడ
ఇక్కడ గేట్ వేసుకోండి. ఈ అమ్మాయి నీకు నువ్వు ఇస్తున్నావా చూసుకో.
అవును ఇది ఉంది
ఏంటా మీరిద్దరు ఇక్కడ ఉన్నారా?
నేను సుబ్బరాజు.
సుబ్బరాజు తెలుసు నాకు, ఐడియా ఉంది.
చేశాను బాలయ్య గారి టైం కాడ నుంచి 40 ఏళ్ళ నుంచి పార్టీ ప్రెసిడెంట్.
తెలుసు నాకు, ఐడియా ఉంది.
అన్ని తెలుసు.
నిన్న ఐడియా ఉంది. నువ్వమ్మా?
Booth incharge.
నువ్వు బూత్ ఇన్ఛార్జ్. ఇట్రా ఈ పక్కరా. వీళ్ళు మీకు టచ్లో ఉన్నారమ్మా? మీ ఊరన్నా?
ఇవ్వరండి.
మీకు ఐడియా ఉంది? ఆయన కలుస్తా ఉంటాడా?
సుబ్బరాజు గారు సారు ఈయన.
ఆయన వస్తారు.
టీడీపీ తరపున దేనికైనా మాకు వచ్చి చెప్తారండి.
ఆయన వచ్చి చెప్తా. ఈయన
ఆయన చెప్తారండి సార్.
ఎలక్షన్ ముందు అన్ని చెప్పాడు కదా, ఆయన చెప్పాడు, ఈయన చెప్పాడు, ఇంటింటికి వచ్చి చెప్పారు కదా, పింఛన్ ఇస్తాము అన్ని చెప్పారు కదా.
చెప్తారు సార్ అందరు. చెప్తారండి. అన్ని చెప్తారు. అన్ని చెప్తారు.
ఇప్పుడు అన్ని ఇప్పించాలి కదా వాళ్ళు.
ఇప్పించారండి. ఇప్పుడు మరి మీరు వచ్చారు, మిమ్మల్ని అడిగి మాకు ఇస్తారు.
అదేమ్మా, అందుకనే వాళ్ళ ద్వారా అన్ని చేస్తున్నాం. మీకు అన్ని బాగా చేయాలని వాళ్ళకి చాలా స్పష్టంగా చెప్పాం.
కోరుకున్నాం సార్.
ఎప్పటికప్పుడు ఇచ్చేటప్పుడంతా నువ్వు ఉండాలా? ఎక్కడున్నావు? ఇక్కడ ఉండాలా? ఆ పెన్షన్ ఇస్తామంటే వీళ్ళు వస్తున్నారా మా వాళ్ళు?
అని వార్డు లెక్కలు ఉంటాయి కదండి, వార్డు ఏ వార్డు వెళ్తారండి.
వస్తున్నారా?
మరి సార్ ఆయన
ఉండి దగ్గరుండి
ఇంటికి వెళ్ళి వస్తున్నారు.
ఇస్తున్నారా? ఓకే.
గారండి ఆయన ఫీల్ అసిస్టెంట్ అండి మాకు ఉపాధి హామీ.
ఏంటా నువ్వేనా? నీ పేరు?
శ్రీరామ్ సార్.
శ్రీరామ్. నేను శ్రీరామ్, అన్ని బాగా చేస్తున్నావా?
మంచిగా చేస్తారు.
ఈ చెరువు ఏంటి, విషయాలు ఏంటి?
ఈ చెరువు సార్ మొత్తం మనకి 6 ఎకరాలు సార్ ఈ చెరువు అంతా. దాంట్లో మనకి పని దినాలు వచ్చాయండి, 3100 పని దినాలు వచ్చాయి సార్. దీని కాస్ట్ వచ్చి 9,80,000 సార్, 88,000.
ఇప్పటికి ఎంత పని అయింది?
ఇప్పుడు మనకి 1 వీక్ పని అయింది సార్. ఇది సెకండ్ వీక్ పని జరుగుతుంది సార్.
ఎప్పటి లోపల పూర్తి చేస్తావు?
ఈ మంత్ వరకు ఉంటుంది సార్ మొత్తం, జూన్ నెల వరకు. జూన్ నెల వరకు.
ఎంతమంది పని చేస్తున్నారు?
ఇవాళ 120 మెంబర్స్ పని చేస్తున్నారు సార్.
ఈ ఊరిలోనా?
ఈ ఊరిలో సార్, 3 పేటలు పని చేస్తున్నారు సార్.
ఈ పింఛన్ వల్ల లాభమేనమ్మా మీకు? ఎంతవరకు వెసులుబాటు ఉంది?
లాభం కాకపోతే ఇంకెలా ఇలా ఎందుకు?
సొంత కొడుకుని కూడా 200 బీపీ బిల్లలు తెచ్చుకుందామని అడగక్కర్లేమని కూడా చేస్తున్నారండి బాబు.
Thank you తల్లి, thank you. ఎందుకంటే మీరు కష్టపడినా కూడా 100 రోజులు కష్టపడితే 300 రోజులు రోజుకి ఇస్తారు అంతే కదా? ఎంత వస్తుంది మొత్తం కలిసి? 30,000 వస్తుంది 100 రోజులు పనిచేస్తే. ఇప్పుడు నేను ఇచ్చేది 48,000 ఇస్తున్నా మీకు ఒక్కొక్కరికి, 4,000 12 నెలలు.
వేలు
అందుకే మీ జీవితాలు బాగుండాలని కష్టాలున్నా నేను కష్టపడేది మీకోసం కష్టపడుతున్నా.
సార్.
సంపద సృష్టించడం, ఆదాయం పెంచడం, మళ్ళీ ఆదాయాన్ని మీకే ఇవ్వడం పేదవాళ్లకు, మీ ద్వారా మళ్ళా సమాజానికి మేలు చేయడం. కాబట్టి మీరంతా కూడా చాలా సంతోషమ్మా. ఈ రాజు యాక్టివ్గా ఉన్నాడు.
మా రాజుగారు అండి, దేనికైనా మా రాజుగారు సుబ్బరాజు గారు అండి.
సుబ్బరాజు గారు, సూర్యనారాయణ ఇక్కడ ఆయన కింద నేను పనిచేస్తూ ఉంటాడు. అందరూ
మాకు టీడీపీ తరఫున దేనికైనా మా ఇంటికి వచ్చి చెప్తారు.
వీళ్ళంతా పింఛను బాగా ఇస్తున్నారా?
ఇస్తున్నారు సార్.
కలుస్తున్నారు నెలకు?
పొద్దున్నే వచ్చి.
నువ్వు ఎక్కడ పని చేస్తావు?
నేను చేయలేదు సార్.
గ్రామ పంచాయతీ సార్.
పంచాయతీలో పనిచేస్తావు. ఓకే, మీరు పంచాయతీ సెక్రటరియటా?
నేను సెక్రటేరియట్ సార్.
సెక్రటరీ. ఇద్దరు. నువ్వు?
నేను department of horticulture sir, horticulture assistant.
Horticulture assistant. Okay, good, చాలా సంతోషమే. ఏంటి, అన్ని బాగా చేస్తున్నావా?
చేస్తున్నాను సార్. ఇక్కడ ఎక్కువ చెరువులు పూడిక తీయటం సార్, పంట కాలువలు బోదులు మట్టి తీయటం సార్ ఎక్కువ. నెక్స్ట్ రైతుకి సంబంధించిన కొబ్బరి తోటలు ఉంటాయి కదా సార్.
ఇప్పుడు నీకు కాలువల్లో కూడా మట్టి తీయచ్చు కదా నువ్వు?
కాలువలో మట్టి, ఎండాకాలంలో కాలువలో మట్టి మొత్తం తీస్తాను సార్ మొత్తం.
ఇప్పుడంతా కాలువలన్నీ రిపేర్లు చేసి నీట్గా పెట్టచ్చు కదా?
అవును సార్, అవును సార్.
ఇప్పుడు ఎంతవరకు చేసావు?
ఇప్పుడు దగ్గర దగ్గరగా నేను 15,000 పని దినాలు ఇచ్చాను సార్. ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ఇప్పుడు మే నెల వరకు సార్. ఇంకా ఆల్రెడీ రన్ అవుతుంది సార్.
నీ పరిధిలో మొత్తం అన్ని కాలువలన్నీ కూడా
అన్ని ఎస్టిమేట్లు వేసుకున్నాను సార్.
నీకు ఎన్ని గ్రామాలు నీకు?
అన్ని స్టార్ట్ చేశాను. మొత్తం నాది ఒకటే గ్రామం సార్.
ఈ గ్రామం అయితే శుభ్రంగా చేసేయచ్చు కదా నువ్వు?
ఈ గ్రామం శుభ్రం చేపిస్తాను సార్. లాస్ట్
మళ్ళీ ఎక్కడ నీళ్లు నిలవకూడదు.
అవును సార్, నీళ్ళు నిల్వ.
కాలువలో నీళ్లు కరెక్ట్గా పోవాలి, చివరి భూములకు రావాలి నీ పరిధిలో.
అవును సార్, మొత్తం అన్ని శుభ్రం చేపిస్తున్నాను సార్.
ఇప్పుడు ఇక్కడ ఈ కొబ్బరి తోటల్లో ఏమేం చేస్తారు? ఈ కొబ్బరి చెట్లలో పళ్ళాలు కళ్ళాలు అంటే నీళ్లు నిలవడానికి.
పళ్ళాలు కొట్టడం సార్. నీళ్ళు నిలవడానికి సార్.
అది కాకుండా ఇప్పుడు ఇంటర్ కల్టివేషన్ ఏం లేదు దాంట్లో?
లేదు సార్.
మంచిది కాదు.
మొత్తం salt water sir.
బోరు వాటర్ తక్కువ sir, bore water Salt
Salt water అయిందండి.
సాల్ట్ వాటర్లు వేరే పంటలు రావా?
వస్తాయండి సార్, కొబ్బరి చెట్లే కాస్తాయి. వేరే కొన్ని పంటలు వస్తాయి కానండి, కొద్దిగా లైట్గా ఎంతో రాదండి. 20 అడుగులు పెడితే మంచినీరు వస్తుందండి, చిన్నది తక్కువ వస్తుంది. అదే 100 అడుగులు వెళ్ళిపోతే ఉప్పు నీరు వచ్చేస్తుంది.
సాల్ట్ వాటర్ వస్తుంది.
అప్పుడు పోతే వస్తుంది. ఇప్పుడు పైన అంతా కూడా వరి వస్తుంది కదా మీకు, వరి పంట వస్తుంది.
తోటలు కదండి, వరి పంట బాగానే వస్తుంది.
మీ గ్రామంలో కోకో వేయలేదా?
కోకో లేదు సార్. వేయలేదు సార్.
గడ్డి వేసుకోవచ్చు కదా ఆ పశువులకి?
పశువులు గడ్డి వేస్తున్నారు సార్.
ఈ అమ్మాయికి ఒకటి గేదెలు పట్టుకుంటావా?
గేదెలండి.
గేదెలు పట్టుకుంటారు రెండు, దానికి ఆర్థిక సహాయం అన్ని చేపించేసి లాంచ్ చేయండి ఇమీడియట్గా. అదే వీళ్ళ మనవడు ఏదో కారు కొనుక్కుంటా అంట, అది కూడా ఇప్పించండి. ఎస్ఎస్ ఈ అమ్మాయి కిరాణా కొట్టు పెట్టుకుంటుంది, అది కూడా శాంక్షన్ చేయండి.
రత్నమ్మ కదమ్మా?
రత్నం.
రత్నమ్మ మరి అమ్మ విడుదల చేయండి.